హాయ్ అండి, ఈ వీడియోనైతే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియోలో ఆల్మోస్ట్ ముప్పై పైగా tips అన్నీ కూడా షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్క టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుంది. డైలీ లైఫ్లో మనం ఏదైతే వాడుకుంటామో అలాంటి మంచి మంచి టిప్సే మన పని ఈజీగా అయ్యేలాగా ఈ tips అయితే ఉంటాయి. సో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసి subscribe చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా ఇలాంటి మంచి మంచి tips అనేది యూజ్ చేసుకుంటారు. ఈ వీడియోని ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు ఇలాంటి tips అనేది. మనం ఇంట్లో రెగ్యులర్గా దీపారాధన చేసుకుంటాము. ఇలాంటి కుందులు ఇత్తడి కుందులు అయితే వాడుతూ ఉంటాం కదా. మనం రెగ్యులర్గా నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వల్ల అవి తొందరగా జిడ్డు పట్టేస్తాయి. వాటిని జస్ట్ ఒక రెండు నిమిషాలలోనే ఎలా క్లీన్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ కట్ చేసిన ఒక హాఫ్ లెమన్ పీస్ తీసుకొని దానిపైన కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. ఈ రెండింటిని మిక్స్ చేసుకొని ఆ దీపాలపైన గట్టిగా రుద్దాలి. ఒక వన్ మినిట్ రుద్ది అవి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత వాటిని అలానే వదిలేసాము అనుకోండి, అందులో ఉండే జిడ్డు మురికి అంతా కూడా వదిలిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ నార్మల్గా రుద్ది నార్మల్ వాటర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, రిమైనింగ్ మురికి జిడ్డు అంతా కూడా వదిలిపోతుంది. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, ఉప్పు లెమన్ వల్ల మనకి అందులో ఉండే జిడ్డు మురికి అనేది తొందరగా వదిలిపోతుంది. ఇంకా కూడా మనకి ఆయిల్ మరకలు జిడ్డు అనిపించింది అనుకోండి, కొంచెం విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, అది ఒక డ్రాప్ వేసుకొని మళ్ళీ ఒక్కసారి గట్టిగా రుద్ది నార్మల్ వాటర్తో క్లీన్ చేసాము అనుకోండి, మన కుందులు దీపారాధనకి యూజ్ చేసేవి జిడ్డు మురికి అనేవి వదిలిపోయి మంచి షైనింగ్ మంచి కలర్ అనేది వస్తాయి. మనం డైలీ కాకపోయినా వీక్లీ వన్స్ అయినా ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మన కుందులు చాలా నీట్గా ఉంటాయి. మనకి ఈ లెమన్తో క్లీన్ చేయడం వల్ల అందులో ఉండే జిడ్డు నల్లదనం అంతా కూడా తొందరగా వదిలిపోతుంది. సో మనకి చూడడానికి కూడా కుందులు చాలా నీట్గా తెల్లగా అవుతాయి. ఇత్తడి వస్తువులు ఏదైనా సరే, ఇత్తడి కానీ రాగి కానీ వస్తువులు పూజ సామాగ్రి ఇలానైతే క్లీన్ చేసుకోవచ్చు, చాలా మంచిగా మెరుస్తాయి. మన నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. నార్మల్గా ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఇలా బండల పైన మనం గ్యాస్ సిలిండర్ పెట్టినప్పుడు ఆ సిలిండర్కు ఉండే తుప్పు మరకలు అన్నీ కూడా పట్టేస్తాయి. ఒక్కొక్కసారి మనం ఎంత క్లీన్ చేసినా కూడా పోవు, బాగా శ్రమ పడాల్సి ఉంటుంది. అలా తుప్పు మరకలు పట్టకుండా ఉండాలి అంటే మనం గ్యాస్ సిలిండర్ తీసుకొచ్చిన తర్వాత పెట్టడానికి పెట్టే ప్లేస్లో ముందుగా గ్యాస్ సిలిండర్కి ఇలా ఫాన్స్ క్రీమ్ ఉంటుంది కదా, అది అప్లై చేసి కనుక మనం ఫ్లోర్ పైన పెట్టాము అనుకోండి, అందులో ఉండే తుప్పు మరకలు అనేది పట్టవు. ఇంకా ఫ్లోర్ క్లీన్ చేయాల్సిన అవసరం అనేది ఉండదు. సో మనం ఎక్కడ పెట్టినా సరే ఇలా అప్లై చేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి మరకలు అనేది అవ్వవు, ఫ్లోర్ అనేది చాలా నీట్గా క్లీన్గా ఉంటుంది. ఇలా ఫ్లోర్ పైన మరకలు పడ్డాయి అనుకోండి, చూడ్డానికి కూడా చాలా అసహ్యంగా ఉంటుంది. మనం క్లీన్ చేయాలంటే కూడా చాలా టైం టేకింగ్. జస్ట్ మనం సిలిండర్ పెట్టే ముందు ఇలా అప్లై చేసి, ఫాన్స్ అనే కాదు, మనం ఇంట్లో యూస్ చేసే బాడీ లోషన్ ఏదైనా సరే అప్లై చేసి పెట్టి వదిలేయండి, మరకలు అనేది పడవు. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా స్వీట్ కార్న్ కానీ కంకులు కానీ ఇలా తెచ్చుకున్నప్పుడు వాటిని వలవాలి అంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. అలా కష్టపడాల్సిన అవసరం లేకుండా జస్ట్ నేను చెప్పిన టిప్ అయితే ఫాలో అయిపోండి. ఫస్ట్ ఏంటంటే ఆ కంకిని టూ పీసెస్గా చేసుకోవాలి. తర్వాత మధ్యలో వన్ ఆర్ టూ లైన్స్ నేను వీడియోలో చూపించినట్టుగా తీసేయాలి. అంటే వన్ ఆర్ టూ లైన్స్ కనుక తీసాము అనుకోండి, రిమైనింగ్ తీయడం కూడా చాలా ఈజీ అవుతుంది. నేనైతే ఇలా టోటల్గా త్రీ లైన్స్ అయితే సపరేట్ చేశాను. తర్వాత జస్ట్ మనకి వన్ మినిట్లోనే ఈ కంకి అంతా కూడా ఈజీగా గింజలు అనేది సపరేట్ చేయొచ్చు. జస్ట్ మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, జస్ట్ మనం ఫింగర్తో ఇలా అన్నాము అనుకోండి, వెంటనే గింజలన్నీ కూడా సపరేట్ అయిపోతాయి. ఇలా చేయడం వల్ల మనకి నిమిషాల్లో ఎన్ని కంకులైనా కూడా గింజల్ని సపరేట్ చేసుకోవచ్చు. తర్వాత వీటిని బాయిల్ కానీ లేదంటే మనం వడలు కానీ చేసుకుంటే ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం బట్టలకి యూస్ చేసే క్లిప్లు అనేది ఎక్కడ పడుతూ అక్కడ పడేస్తూ ఉంటాం. కొన్నిసార్లు కవర్లో పెట్టి పడేసి పెట్టినా కూడా ఎక్కడో పడిపోతూ ఉంటాయి. అలా కాకుండా మనము కుక్కర్కి యూస్ చేసే ఇలా రబ్బర్స్, అంటే కొన్నిసార్లు సాగిపోయిన రబ్బర్స్, యూస్ చేయని రబ్బర్స్ ఉంటాయి కదా, వాచర్స్ ఏం చేయాలి అంటే ఇలా పడేయకుండా ఇలా క్లిప్స్ అన్నీ కూడా పెట్టి మనం ఎక్కడైనా హ్యాంగ్ చేసుకున్నాము అనుకోండి, మనకి బట్టలు ఆరేసిన తర్వాత ఈజీగా దొరికిపోతాయి. సో మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటాయి. ఎన్ని క్లిప్స్ అయినా సరే ఇలా వాచర్కి పెట్టేసి మనం ఎక్కడైనా హ్యాంగ్ చేసుకుంటే సరిపోతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, చాలామంది ప్రతి ఒక్కరూ కరివేపాకునైతే కర్రీస్లో యూస్ చేయని వాళ్ళైతే ఉండరు. కొన్నిసార్లు మార్కెట్లో తక్కువ రేటు ఉందని ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటాము. అలా తెచ్చుకున్నప్పుడు అది తొందరగా పాడైపోతుంది. మనం ఎక్కువ డేస్ స్టోర్ చేయాలి అంటే మనం ఇంట్లో యూస్ చేసే కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ని జస్ట్ గోరువెచ్చగా అంటే స్టవ్ పైన వన్ మినిట్ హీట్ చేసి ఆయిల్ అంతా కూడా ఆకులకి అప్లై చేసుకోవాలి. అప్లై చేసి ఒక ఫైవ్ మినిట్స్ అనేది ఆరబెట్టాలి. తర్వాత ఏదైనా ఒక ఎంటీ బాక్స్ తీసుకొని అందులో అడుగున టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. ఆ పేపర్ పైన ఈ ఆకునంతా వేసి గట్టిగా మూత పెట్టి ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ పెట్టాము అనుకోండి, minimum two or three months వరకు అయితే మనకి పాడవకుండా ఉంటుంది. మనం ఎప్పుడు కావాలి అన్నా కూడా డైరెక్ట్గా వాష్ చేసి కర్రీలోకి వేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు ఎలా స్టోర్ చేసుకోవాలో tips అనేది మన ఛానల్లో టూ are three tips అయితే చేశాను. ఒకసారి ఇంకెవరైనా ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఎవరైనా ఛానల్ని చూడకపోతే ఛానల్లో ఇలాంటి మంచి మంచి tips అనేది చాలా ఉన్నాయి. మీకైతే ఆ tips అన్నీ కూడా యూజ్ అవుతాయి. మన డైలీ లైఫ్లో ఎలాంటి tips అయితే కావాలి అనుకుంటామో అలాంటి టిప్సే మన ఛానల్లో ఉన్నాయి. ఇంకా ఎవరైనా సరే subscribe చేయకపోతే ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసి subscribe చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా చిన్న చిన్న tips కనుక ఫాలో అయ్యాము అనుకోండి, కరివేపాకు అనేది మనకి టూ are three months వరకు అయితే ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు కావాలి అన్నా కూడా ఈజీగా వాడుకోవచ్చు. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి మనం మార్నింగే చాలామంది పిల్లలకి ఇడ్లీ దోశ బ్రేక్ఫాస్ట్ అనేది ఇస్తారు. ఆ బ్రేక్ఫాస్ట్లో కంపల్సరీ పల్లి చట్నీ అయితే ఇస్తారు కదా. పల్లి చట్నీ కోసం పల్లీలు అయితే డైలీ రోస్ట్ చేసుకోలేము. వన్స్ మనం ఇలా వన్ వీక్ ఒకసారి రోస్ట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, అవి తొందరగా మెత్తబడతాయి. అలా మెత్తబడకుండా ఉండాలి అంటే ఆ బాక్స్లో కొన్ని బియ్యము అలాగే ఒక రెండు మూడు మిరియాలు వేసి మనం గట్టిగా మూత పెట్టాము అనుకోండి, మనకి వన్ ఆర్ టూ మంత్స్ ఉన్నా సరే మనకి పల్లీలు అనేది మెత్తబడవు. ఎప్పుడైనా చట్నీ కావాలి అనుకోండి, ఇన్స్టాంట్గా ఈ పల్లీలు అనేది తీసి డైరెక్ట్గా మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొన్నిసార్లు చేదు వస్తుంది, అలా చేదు అనేది కూడా రాదు ఇవి రెండింటిని యాడ్ చేయడం వల్ల.
మన నెక్స్ట్ టిప్ అండి, చాలామంది పిల్లలైతే బెండకాయ కర్రీ తినడానికి అనేది ఇష్టపడరు. పిల్లలనే కాదు, పెద్దవాళ్ళు కూడా చాలామంది ఇష్టపడరు. ఎందుకంటే అందులో నుండి జిగురు అనేది వచ్చేస్తుంది మనం కట్ చేసినప్పుడైనా కర్రీ చేసినప్పుడైనా కానీ. అలా జిగురు రాకుండా ఉండాలి అంటే మనం బెండకాయలు వేసిన తర్వాత కర్రీ చేసేటప్పుడు ఒక టూ మినిట్స్ తర్వాత అందులో కొంచెం నిమ్మరసం అనేది యాడ్ చేసాము అనుకోండి, కర్రీలో నుండి జిగురు అనేది రాదు. మనకి కర్రీ అంతా అయిపోయేలోపు పొడి పొడిగా అవుతుంది. సో చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. నిమ్మరసం యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. అలా చేయడం వల్ల ఎవరైనా సరే తినడానికి ఇష్టపడతారు, చాలా బాగుంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, బెండకాయలు తినడానికే కాదు కట్ చేయడానికి కూడా చాలా శ్రమ పడాల్సి ఉంటుంది. మనం బెండకాయలు తీసుకొచ్చిన తర్వాత కట్ చేయాలి అనుకునే హాఫ్ అన్ అవర్ ముందు నీట్గా కడిగి వాటర్ అంతా పోయే వరకు ఆరబెట్టాలి. తర్వాత వాటన్నిటినీ కూడా ఒక ఆర్డర్లో అరేంజ్ చేసుకొని ఇలా రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదా, ఒక రబ్బర్ బ్యాండ్ అనేది వేసుకోవాలి. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసి కట్ చేయడం వల్ల బెండకాయలు కిలో బెండకాయలైనా సరే మనకు ఐదు నిమిషాలలో కట్ చేసుకోవచ్చు. మళ్ళీ బెండకాయలు కట్ చేసేటప్పుడు కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటి అంటే, మనం కట్ చేసేటప్పుడు బెండకాయల నుండి జిగురు అనేది వచ్చేస్తుంది. వాటి వల్ల నైఫ్ అనేది తొందరగా కట్ అవ్వదు. అలా జిగురు రాకుండా ఉండాలి అంటే నైఫ్కి మనం కనుక కొంచెం నిమ్మరసం అనేది అప్లై చేసి బెండకాయలు కనుక కట్ చేసాము అనుకోండి, బెండకాయలు అనేది అస్సలు అంటుకోవు. సో మనకేంటంటే గంటలో మనకి ఎన్ని కేజీలైనా సరే బెండకాయల్ని ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. బెండకాయలు కట్ చేసుకునే వాళ్ళకి చాలా ఈజీగా అవుతుంది. మార్నింగే పిల్లల్ని స్కూల్కి పంపించడం, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళడం హడావిడి ఉంటుంది కదా. ఇలా కనుక చేసాము అనుకోండి, మనం తొందరగా వెజిటేబుల్ అనేది కట్ చేసుకోవచ్చు. మనం కర్రీ కూడా ఈజీగా ప్రిపేర్ అనేది చేసుకోవచ్చు. మనం కట్ చేసి కర్రీ చేసినప్పుడు కూడా జిగురు అనేది ఎక్కువగా రాదు. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా సగ్గుబియ్యం పాయసం అనేది చాలామంది ఇంట్లో చేసుకుంటారు కదా. నేను చెప్పిన టిప్స్ అనేది ఫాలో అవ్వండి. సగ్గుబియ్యం పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనం పాయసం చేయడానికి ముందే ఒక హాఫ్ అన్ అవర్ ముందు సగ్గుబియ్యం అనేది నానబెట్టుకోవాలి. అలా నానబెట్టడం వల్ల సగ్గుబియ్యం తొందరగా ఉడుకుతాయి. వన్ గ్లాస్ ఆఫ్ సగ్గుబియ్యంకి టూ గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది వేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత ఒక ఉడుకు వచ్చిన తర్వాత అందులో కొంచెం కొంచెం నెయ్యి అనేది కలిపాము అనుకోండి, మనకి సగ్గు బియ్యం అనేది అంటుకోకుండా ఉంటాయి. మనం పాయసం చేసిన తర్వాత కూడా చాలా విడివిడిగా వస్తాయి. ఇలా ఒక ఉడుకు వచ్చిన తర్వాత నెయ్యి యాడ్ చేసిన తర్వాత కొన్ని పాలు, షుగర్ ఈ రెండింటిని యాడ్ చేసి డ్రై ఫ్రూట్స్ వేసి కనుక దింపాము అనుకోండి, సగ్గుబియ్యం పాయసం అనేది చాలా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. తప్పకుండా మీరు నెక్స్ట్ టైం సగ్గుబియ్యం పాయసం చేసినప్పుడు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ప్రతి కర్రీలో కూడా ఆనియన్స్ అనేది వేసుకుంటాము. ఎగ్ కర్రీ చేసినప్పుడు ఇంకా ఎక్కువ క్వాంటిటీ ఆనియన్స్ అయితే పడతాయి. మనకు ఆనియన్ ఫ్రై అవ్వాలంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అండి. మనం ఇమీడియట్గా ఎటైనా వెళ్ళాలి, కర్రీ చేసుకోవాలి అనుకున్నప్పుడు మనం ఆనియన్స్ వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత అందులో కొంచెం సాల్ట్ అనేది వేసేయండి. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్ అనేది తొందరగా ఫ్రై అయిపోతుంది. మనం ఎంత క్వాంటిటీ ఆనియన్ వేసినా కూడా జస్ట్ మనకి ఫైవ్ మినిట్స్లోనే డీప్ ఫ్రై అయిపోతుంది. మనకి కర్రీ కూడా తొందరగా అయిపోతుంది. మనం ఎక్కువ టైం వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా కొంచెం సాల్ట్ వేయడం వల్ల మనకు ఆనియన్ అనేది తొందరగా మగ్గిపోతుంది.
కర్రీ కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ఆనియన్ పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు కర్రీ చేసాము అనుకోండి, టేస్ట్ అనేది అస్సలు ఉండదు. మన నెక్స్ట్ టిప్ అండి, ప్రతి ఒక్కరి ఇంట్లో కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం, ఈ పాలు అనేది స్టవ్ పైన పెట్టి మర్చిపోతూ ఉంటాము మార్నింగ్ టైంలో. అలా పెట్టి మర్చిపోవడం వల్ల పాలు అనేది అన్నీ పొంగిపోతాయి. అలాగే క్లీన్ చేయడానికి కూడా చాలా టైం టేకింగ్ ప్రాసెస్. అవి రెండు కాకుండా ఉండాలి అంటే మనకి పాలు స్టవ్ పైన పెట్టిన తర్వాత ఏదైనా ఒక గిన్నెను అందులో వేసి కనుక వదిలేసాము అనుకోండి, ఈవెన్ మనం స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టినా సరే మనకి పాలు అనేది పొంగిపోవు. జస్ట్ కిందకు మీదకు మరుగుతూ ఉంటాయి, ఎడ్జ్ వరకు వస్తాయి, బట్ పాలు అనేది బయటికి రాకుండా ఉంటాయి. ఈ టిప్ వల్ల మనకి ఏంటంటే టైం అనేది సేవ్ అవుతుంది, క్లీన్ చేసే బాధ అనేది తప్పుతుంది, మనీ కూడా సేవ్ అవుతాయి, పాలు కూడా వేస్ట్ అవ్వవు. ఒక్క టిప్ వల్ల ఇన్ని యూజెస్ అయితే ఉన్నాయి. ఈ టిప్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే చాలామంది కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం, మనం ఎన్నిసార్లు చూసినా ఇన్ కేస్ కొన్ని కొన్ని టైమ్స్ అయితే మర్చిపోతూ ఉంటాము. అప్పుడు పాలన్నీ వేస్ట్ అయిపోతాయి, గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేయాల్సి వస్తుంది. బట్ అలా కాకుండా ఈవెన్ బౌల్ లేకపోయినా ఒక చిన్న స్పూన్ వేసినా సరే పాలు అనేది మనకి పొంగిపోకుండా ఉంటాయి. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి చాలామంది ఆకుకూరలను అయితే ఇంట్లో వీక్లీ వన్స్ కానీ రెగ్యులర్గా కానీ ట్వైస్ కానీ తింటూ ఉంటారు కదా. మనం మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత అందులో వాటర్ కంటెంట్ ఉండడం వల్ల అవి తొందరగా కుళ్ళిపోతాయి. అలా కుళ్ళిపోకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత వాటర్ అంతా పోయే వరకు ఆరబెట్టాలి. తర్వాత ఏదైనా ఒక న్యూస్ పేపర్ తీసుకొని అందులో గట్టిగా చుట్టి మనకి పెట్టాము అనుకోండి, మనకి అందులో ఉండే వాటర్ కంటెంట్ అంతా కూడా పీల్చేస్తుంది. సో మనం ఎన్ని డేస్ ఉన్నా సరే మనకి ఆకుకూరలు అనేది పాడవకుండా ఉంటాయి. మనం ఫ్రిడ్జ్లో పెట్టినా సరే బయట పెట్టినా సరే ఆకుకూరలు అనేది చాలా వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఆకుకూరలు రెగ్యులర్గా తినే వాళ్ళైతే ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. కొత్తిమీర కానీ రిమైనింగ్ పాలకూర ఏదైనా సరే ఆకుకూరలు ఇలా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కువ డేస్ వరకు అయితే ఫ్రెష్గా ఉండే ఛాన్సెస్ అనేది చాలా ఎక్కువ ఉంటాయి. కొన్నిసార్లు మనం కట్ చేసి పెట్టినా సరే కుళ్ళిపోతాయి. ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, ఇది అందరికీ కామన్గా ప్రతి ఒక్కరి ఇంట్లో ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటి అంటే, నార్మల్గా చాలామందికి ఇలా కిచెన్లో స్టీల్ సింక్స్ కానీ నార్మల్ సింకులు కానీ ఉంటాయి కదా. కొన్నిసార్లు మనం సింక్ ఎంత మంచిగా క్లీన్ చేసినా సరే ఆ పైప్లో బ్లాకేజ్ అవ్వడం వల్ల మనకి వాటర్ అనేది అస్సలు పోవు. అలా వాటర్ అనేది పోకుండా ఉండడం వల్ల అందులో నుండి మనకి బొద్దింకలు కానీ పురుగులు కానీ బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది. అలా బ్లాకేజ్ అవ్వకుండా ఉండాలి అంటే నేను చెప్పిన విధంగా చేయండి. ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో కొంచెం సర్ఫ్, అలాగే కొంచెం సాల్ట్, వెనిగర్, అలాగే లెమన్, ఈ ఈ నాలుగిటిని వేసి స్టవ్ పైన పెట్టి బాగా హీట్ చేసుకోవాలి. అంటే వాటర్ అనేది బాగా హీట్ అయ్యే వరకు స్టవ్ పైనే ఒక ఫైవ్ మినిట్స్ అనేది అలానే ఉంచాలి. లాస్ట్లో ఒక టూ are three ఏదైనా ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి, లేదా మనం యూస్ చేయని ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, వాటిని పొడిగా చేసుకొని అందులో వేసుకోవాలి. వీటి వల్ల మనకి బొద్దింకలు పురుగులు అనేది రావు సింకులో నుండి. సో మనకి ఇలా వాటర్ హీట్ అయిన తర్వాత ఆ హీట్ అయిన వాటర్ని తీసుకెళ్ళి మనం సింకులో కనుక పోసాము అనుకోండి, పైప్లో ఏదైతే బ్లాకేజ్ అవుతుంది కదా అది తొందరగా వదిలిపోతుంది. సో నెక్స్ట్ టైం మనం ఏదైనా సింక్ యూస్ చేయాలి అనుకున్నప్పుడు కూడా ఈ అందులో ఉండే డస్ట్ అంతా పోతుంది, మనకి వాటర్ అనేది ఈజీగా వదిలిపోతాయి. సో మనం every fifteen days or one మంత్కి ఒకసారి ఇలా సింక్ కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి సింక్ బ్లాక్ అవ్వడం, స్మెల్ రావడం, అందులో నుండి పురుగులు రావడం ఆ సమస్యే రాదు. సో మనకి ప్లంబర్తో పనే ఉండదు, మనకి సింక్ అనేది క్లీన్ అయిపోతుంది, అందులో నుండి స్మెల్ అనేది రాదు. మనకి కిచెన్ కూడా చాలా నీట్గా ఉంటుంది, బొద్దింకలు పురుగులు అనేది కిచెన్లో తిరగవు. sink cleaning tips అనేది మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి, మీకు నచ్చిన విధంగా సింక్ అనేది క్లీన్ చేసుకోవచ్చు. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి మనము ఏదైనా ట్రావెలింగ్లో ఉన్నప్పుడు ఇలాంటి స్టీల్ ప్లాస్కోని అయితే వాడతాం. అంటే టీ క్యారీ చేయడానికి కానీ, చిన్న పిల్లలు ఉన్నప్పుడు పాలు తీసుకెళ్ళడం కానీ ఇలాంటి ప్లాస్కోస్ అయితే వాడుతూ ఉంటాం కదా. వాటిని వాడిన తర్వాత సరిగ్గా క్లీన్ చేయలేదనుకోండి స్మెల్ అనేది వచ్చేస్తాయి. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే అందులో కొన్ని హాట్ వాటర్, తర్వాత కొంచెం baking soda, silver foil cover ఉంటుంది కదా, ఆ మూడు ఆ మూడింటిని వేసుకొని ఒక టూ మినిట్స్ గట్టిగా షేక్ చేయాలి. షేక్ చేసి నార్మల్ వాటర్ వేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే డస్ట్ స్మెల్ అంతా కూడా తొందరగా వదిలిపోతుంది. సో మనం నెక్స్ట్ టైం ఎప్పుడైనా కూడా ప్లాస్కో తీసి వాడుకోవాలి అనుకోండి, వెంటనే వాడుకోవచ్చు. సో మనకి ప్లాస్కో నీట్గా ఉంది అనుకోండి, మనకు అందులో ఏమైనా పాలు కానీ టీ కానీ వేసినా కూడా స్మెల్ అనేది రాదు, విరిగిపోకుండా ఉంటుంది. లాస్ట్లో కొంచెం విమ్ లిక్విడ్ అనేది కూడా వేసి క్లీన్ చేసుకున్నాము అనుకోండి, ఇంకా ప్లాస్కో అనేది ఎప్పుడు కావాలి అన్నా కూడా ఇన్స్టెంట్గా వాడుకునేలాగా ఉంటుంది. మనకి ప్లాస్కో వన్స్ క్లీన్ చేసిన తర్వాత అలాగే ఎక్కువ డేస్ కనుక పక్కకు పెట్టాము అనుకోండి, కొన్నిసార్లు స్మెల్ అనేది వస్తుంది. వన్స్ అలా క్లీన్ చేసిన తర్వాత అందులో యాలకులు ఆరు లవంగాలు లేకుంటే రెండింటిని వేసైనా గట్టిగా మూత పెట్టి నెక్స్ట్ టైం మనం కావాలి అన్నప్పుడు తీసి నార్మల్గా ఒక్కసారి వాష్ చేసి కనుక ప్లాస్కోని వాడుకున్నాము అనుకోండి, మనకి స్మెల్ అనేది రాదు. ఎప్పుడు వాడుకోవాలన్నా కూడా చాలా ఈజీగా తీసి అనేది వాడుకోవచ్చు. చిన్నపిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళకైతే బాగా వర్క్ అవుతుంది ఆ టిప్ అనేది. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ఇంట్లో పిల్లలకి కానీ పెద్దలకి కానీ కొంతమంది రెగ్యులర్గా బనానా తినే అలవాటు అయితే ఉంటుంది. మనం మార్కెట్ నుండి ఒకేసారి డజన్ కానీ హాఫ్ డజన్ కానీ తీసుకొచ్చామనుకోండి, అవి తొందరగా పాడైపోతాయి. అలా పాడవకుండా మనకి ఎక్కువ డేస్ కనుక ఉండాలి అంటే మనము బనానా తీసుకొచ్చిన తర్వాత సిల్వర్ ఫాయిల్ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ని ఇలా బనానా స్టార్టింగ్లో ఇక్కడ ఏదైతే మనం గెలలాగా ఉంటుంది కదా అక్కడ గట్టిగా గాలిపోకుండా చుట్టి కనుక పెట్టాము అనుకోండి, మనకి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే బనానా పాడవకుండా ఉంటుంది. సో మనం ఎప్పుడు కావాలి అన్నా కూడా ఆ కవర్ని సపరేట్ చేసి జస్ట్ ఆ ఒక బనానా తీసి మళ్ళీ కవర్ని చుట్టి పెట్టాము అనుకోండి, టెన్ డేస్ వరకు అయితే బనానా పండ్లు పండకుండా ఉంటాయి.
మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి సమ్మర్లో కామన్గా నైంటీ పర్సెంట్ పీపుల్ ఫేస్ చేసే ప్రాబ్లం ట్యాన్. మనము రెగ్యులర్గా మార్కెటింగ్ జాబ్ చేసే వాళ్ళైతే బయట తిరుగుతూ ఉంటారు కదా, బయట ఉండే డస్ట్ అంతా కూడా మన స్కిన్ పైన ఫామ్ అయిపోయి అది ట్యాన్గా మారిపోతుంది. మనం పార్లర్కి వెళ్ళి ట్యాన్ రిమూవల్ ట్రీట్మెంట్ చేయించుకున్నాం అనుకోండి, వేలల్లో ఖర్చు అవుతుంది. జస్ట్ ఇంట్లోనే చిన్న చిన్న రెమెడీస్ కనుక చేసుకున్నాం అనుకోండి, మనకి ట్యాన్ అనేది వన్ మంత్లో రిమూవ్ అయిపోతుంది. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపిండి, కొంచెం పసుపు, ఒక స్పూన్ పెరుగు, వీటి క్వాంటిటీకి తగ్గట్టుగా వాటర్ అనేది వేసుకొని మంచిగా ఒక పేస్ట్ లాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని అంతా కూడా మన నెక్కి, హ్యాండ్స్కి ఎక్కడైతే మనకి ట్యాన్ అనేది అనిపిస్తుందో స్కిన్ పైన అక్కడ అప్లై చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అంటే అది మొత్తం ఆరిపోయే వరకు ఉంచి తర్వాత కూల్ వాటర్తో కనుక కడిగాము అనుకోండి, ఇలా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ కనుక చేసుకున్నాం అనుకోండి, విత్ ఇన్ వన్ మంత్లోనే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మనకి స్కిన్ పైన ట్యాన్ మొత్తం కూడా రిమూవ్ అయిపోతుంది. శనగపిండి వల్ల మనకి ఫేస్ అనేది కూడా మంచి గ్లో అనేది వస్తుంది. మనం పార్లర్కి వెళ్ళి కొన్నిసార్లు ఫేషియల్ చేయించుకున్నా కూడా అలాంటి గ్లో అనేది రాదు. శనగపిండి వాడడం వల్ల అలా మంచి గ్లో అనేది వస్తుంది. నార్మల్గా మన ఇంట్లో ఎక్స్పైరీ అయిపోయిన టమాటా కెచప్స్, టమాటా సాస్లు ఉంటాయి కదా, వాటిని ఏంటంటే పడేయకుండా ఇలా యూస్ చేసుకోండి. మనం ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసే ట్యాప్స్ అనేది కొన్నిసార్లు బోర్ వాటర్ వల్ల అందులో ఉండే ఉప్పు క్వాంటిటీ వల్ల మనకి మరకలు అనేది తొందరగా అయిపోతాయి. కొన్నిసార్లు జంగు పడతాయి, కొన్నిసార్లు ఇలా ఉప్పు మరకలు కానీ వాటర్ మరకలు కానీ చాలా చండాలంగా కనిపిస్తాయి. వాటిని ఎలా క్లీన్ చేయాలి అంటే నార్మల్గా మనకి టమాటా సాస్ ఉంటుంది కదా, ఆ సాస్ అంతా ట్యాప్ పైన అప్లై చేయాలి. సాస్నంతా అప్లై చేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అంటే అది ఆరిపోయే వరకు అలానే వదిలేయాలి. తర్వాత మనం ఇంట్లో యూజ్ చేసే స్క్రబ్బర్ ఉంటుంది కదా బౌల్స్ క్లీన్ చేయడానికి, ఆ స్క్రబ్బర్తో వన్ మినిట్ పాటు గట్టిగా రుద్దాము అనుకోండి, అందులో ఉండే మురికి, మరకలు, జిడ్డు అంతా కూడా వదిలిపోతుంది. తర్వాత మనం నార్మల్ వాటర్తో కనుక ఈ ట్యాప్ని క్లీన్ చేసాము అనుకోండి, మనకి ట్యాప్ అనేది చాలా మంచిగా నీట్గా మెరుస్తుంది. నేను క్లీన్ చేస్తున్నప్పుడే మీకు క్లియర్గా అర్థమైపోతుంది కదా. జస్ట్ మనం గట్టిగా ఒకసారి కనుక రుద్దితే మనకి జిడ్డు అంతా కూడా వదిలిపోతుంది. బయట మార్కెట్లో ఈ ట్యాప్స్ క్లీన్ చేయడానికి డిఫరెంట్ డిఫరెంట్ పౌడర్స్ కానీ లిక్విడ్స్ కానీ చాలా దొరుకుతాయి. బట్ వాటి వల్ల మనకి డబ్బులు వేస్ట్. కొన్నిసార్లు అవి ఎంత క్వాంటిటీ వేసినా కూడా ట్యాప్స్ అనేది అంత నీట్గా క్లీన్ అవ్వవు. బట్ ఇట్లా ఇలాంటి చిట్కాలు చిన్న చిన్న tips ఫాలో అయ్యాము అనుకోండి, మనం వేస్ట్ అని పడేసే వాటితోనే మంచి మంచి యూజెస్ అనేది ఉంటాయి. మనం ఎలాగో ఎక్స్పైర్ అయిన వాటిని అయితే తినలేం కదా, అలా వేస్ట్గా డస్ట్బిన్లో పడేసే బదులు ఇలా యూజ్ చేసి పడేసాము అనుకోండి, మనకి ట్యాప్స్ అనేది చాలా నీట్గా క్లీన్ అవుతాయి, మనకి నీట్గా కనిపిస్తాయి. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి మనం ఇంట్లో రెగ్యులర్గా దీపారాధన చేసుకున్నప్పుడు ఇలా ఆయిల్ బాటిల్ అయితే వాడుతూ ఉంటాము. ఆయిల్ బాటిల్ ఏంటి అంటే డైరెక్ట్గా మనము నూనె దీపాలలో వేస్తూ ఉంటాం కదా, అలా వేసినప్పుడు ఏంటి అంటే ఆయిల్ అంతా కూడా సైడ్కి వచ్చేస్తుంది. సో ఆ బాటిల్ తీసుకెళ్ళి మనం ఎక్కడ పెట్టినా సరే ఆ ప్లేస్ అంతా జిడ్డుగా మారిపోతుంది. బాటిల్ అంతా కూడా మనం పట్టుకున్నా కూడా అంతా ఆయిల్ అంటుతుంది.
ఒక టిష్యూ పేపర్ కనుక ఇలా వేసి మనం పూజ దగ్గర పెట్టాము అనుకోండి, ఏమైనా ఎక్సెస్ ఆయిల్ పక్క నుండి కారిపోయినా సరే ఆ టిష్యూ అనేది పీల్ చేసుకుంటుంది. సో మనం ఏదైనా ప్లేస్లో పెట్టినా సరే అది జిడ్డు అనేది కాకుండా ఆ ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా టిష్యూ పైకి వచ్చేస్తుంది. సో మనం ఎక్కడ ప్లేస్ చేసినా సరే ఆ ప్లేస్ అంతా జిడ్డు పట్టకుండా చాలా నీట్గా ఉంటుంది. ఒకవేళ మనం పట్టుకున్నా కూడా చేతికి అనేది అంటకుండా చాలా నీట్గా ఉంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, మనం రెగ్యులర్గా యూస్ చేసే కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, ఈ కోకోనట్ ఆయిల్ ఏంటి అంటే మనం వన్స్ ఓపెన్ చేసిన తర్వాత కొన్నిసార్లు ఇలా మూత అనేది క్లోజ్ అవ్వలేదు, సరిగ్గా పట్టలేదు అనుకోండి, సడన్గా మన చేయి తగిలినా ఒకవేళ మనం ఎక్కడైనా పెట్టినా ఆయిల్ అంతా కారిపోతుంది. అలా కారిపోకుండా ఉండాలి అంటే ఒక బౌల్ తీసుకొని అందులో అడుగున టిష్యూ పేపర్ వేసి ఆయిల్ బాటిల్ కనుక పెట్టాము అనుకోండి, ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా ఆ బౌల్లో పడిపోతుంది, ఆ టిష్యూ అనేది పీల్ చేస్తుంది. సో మనం పట్టుకున్నా కూడా మనకు ఆయిల్ అనేది అంటదు, ఎక్కడైనా ఫ్లోర్ పైన పెట్టినా సరే ఆయిల్ అనేది పడకుండా చాలా నీట్గా ఉంటుంది. సో మనం ఇంట్లో ఎక్కడ పెట్టినా సరే ఎక్కువ క్లీన్ చేయాల్సిన బాధ అయితే ఉండదు, ఇలా బౌల్ తీసుకెళ్ళి పెట్టుకుంటే సరిపోతుంది. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి మనం బయటికి వెళ్ళిన ప్రతిసారి కూడా హ్యాండ్ బ్యాగ్ అయినా వ్యాలెట్ అయినా ఏదో ఒకటైతే క్యారీ చేస్తూ ఉంటాం కదా. మనం ఏదైనా కీస్ హ్యాండ్ బ్యాగ్లో కానీ వ్యాలెట్లో క్యారీ చేయాలి అంటే మనం పెద్ద బ్యాగ్ అనుకోండి, అందులో వేసామనుకోండి మనకి వెంటనే కావాలి అంటే అస్సలు దొరకవు. మనకి వెంటనే దొరకాలి అంటే ఏదైనా ఒక సేఫ్టీ పిన్ తీసుకొని ఈ కీస్ అనేది దానికి వేయాలి. మనకి లోపల హ్యాండ్ బ్యాగ్ లోపల జిప్పు కానీ లేదంటే హ్యాండ్ బ్యాగ్ లోపల క్లాత్ ఉంటుంది కదా, దానికి పెట్టాము అనుకోండి మనకి ఎక్కడా పడిపోకుండా తొందరగా దొరుకుతాయి. I hope ఇప్పటివరకు నేను చెప్పిన tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips అయితే అందరికీ చాలా బాగా యూజ్ అవుతాయి. ఇవన్నీ కూడా మనం రెగ్యులర్ లైఫ్లో కామన్గా యూజ్ చేసే టిప్సే అండి. ఇలాంటి tips వల్ల మన పని అనేది చాలా ఈజీ అవుతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో రెగ్యులర్గా జుట్టుకి పెట్టుకోవడానికైతే ఇలాంటి క్లచెస్, క్లిప్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. మనం క్లిప్స్ అన్నీ తెచ్చుకున్నప్పుడు బాగానే ఉంటాయి. వన్స్ ఏంటంటే అవి ఒక one week or ten days use చేయగానే అవి విరిగిపోతాయి. సో వెనకాల ఇలా మనకి జాయింట్ అనేది వస్తుంది కదా, అక్కడ పిన్స్ అనేది ఊడిపోతాయి. సో అవి ఊడిపోకుండా ఎక్కువ డేస్ గట్టిగా ఉండాలి అంటే మనం ఇంట్లో యూస్ చేసే నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, ఆ నెయిల్ పాలిష్ అంతా దానికి అప్లై చేసుకోవాలి. బ్యాక్ సైడ్ అప్లై చేసి ఒక టెన్ మినిట్స్ అనేది ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టిన తర్వాత మనం బాక్స్లో వేసి కనుక మూత పెట్టాము అనుకోండి, మనకి క్లచెస్ అనేది ఎక్కువ రోజులు వస్తాయి, తొందరగా విరిగిపోకుండా ఉంటాయి. ఈ నెయిల్ పాలిష్ వల్ల అక్కడ ఏదైతే జాయింట్ ఉంటుంది కదా అక్కడ గట్టిగా అయిపోతుంది. సో మనం క్లచెస్ అనేది ఎన్ని డేస్ వాడుకున్నా సరే విరిగిపోకుండా చాలా ఎక్కువ డేస్ అయితే వస్తాయి. ఇలాంటి చిన్న చిన్న tips కనుక ఫాలో అయ్యాము అనుకోండి, మన మనీ అనేది కూడా ఎక్కువగా వేస్ట్ అవ్వదు. సో చిన్న చిన్న tips వల్లనే మనకి చాలా పెద్ద పెద్ద యూజెస్ అనేది ఉంటాయి. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనమైతే మొక్కల్ని చాలామంది ఇంట్లో పెంచుతాము, ఇదిలా తులసి చెట్టు అలా పెంచుతూ ఉంటాం కదా. సో కొన్నిసార్లు మనం ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు ఒక one week or ten days water పోయలేదనుకోండి, చెట్లన్నీ కూడా ఎండిపోతాయి. అలా ఎండిపోకుండా మనం ఊరెళ్ళే ముందు కొబ్బరి పీసు ఉంటుంది కదా, ఆ పీసు చెట్టు మొదట్లో పెట్టి వాటర్ పోసి వెళ్ళాము అనుకోండి, మనకు ఆ ఫోర్ are five days వరకు అయితే చెట్టులో తేమ అనేది అలానే ఉంటుంది. కొబ్బరి పీస్ అనేది వాటర్ని స్టోర్ చేసుకుంటుంది, చెట్టుకి నార్మల్గా తేమ అనేది అలానే ఉంచుతుంది. సో మనం ఎక్కువ డేస్ లేము అనుకున్నప్పుడు ఇలా చేయండి, మొక్కలు అనేది పచ్చగా ఉంటాయి. సో ఎండిపోకుండా చాలా రోజుల వరకు అలానే ఉంటాయి. సమ్మర్లోనైతే ఈ టిప్ చాలా బాగా వర్క్ అవుతుంది మొక్కలు పెంచే వాళ్ళకి.
మన నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో రెగ్యులర్గా వంట చేసినప్పుడు కొన్నిసార్లు ఏంటంటే మనకి హ్యాండ్స్ అనేది కాలుతూ ఉంటాయి. ఆయిల్ కానీ ఏదైనా పడ్డప్పుడు ఇలా చేయిలపైన మరకలు అవుతూ ఉంటాయి కదా. ఆ మరకలు పోయి బొబ్బలు రాకుండా ఉండాలి అంటే కాలిన ప్లేస్లో కొంచెం కోల్గేట్ టూత్పేస్ట్ అనేది అప్లై చేసామనుకోండి, మనం కాలిన వెంటనే అప్లై చేస్తే మరక అనేది రాదు, అలాగే బొబ్బలు అనేది కూడా రావు. సో అలా అప్లై చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేయండి. సో మనకి బొబ్బలు అనేది రాకుండా మరకలు అనేది కాకుండా చేయి అనేది చాలా నీట్గా ఉంటుంది. సో దాని నుండి వచ్చే మంట కూడా రాదు. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా ప్రతి ఒక్కరు కూడా మ్యాచింగ్ కోసం అని శారీ కోసం బ్యాంగిల్స్ కానీ ఇలా ఇయర్ రింగ్స్ కానీ మ్యాచింగ్ పెట్టుకుంటారు. ఇమిటేషన్ జ్యువెలరీ అనేది చాలామంది వాడుతున్నారు ఈ రోజుల్లో. సో కొంతమందికి ఏంటంటే ఇమిటేషన్ జ్యువెలరీ పెట్టుకున్నప్పుడు మనకి చెవుల నుండి బ్లడ్ రావడం కానీ డిఫరెంట్ డిఫరెంట్గా చెవులని స్వెల్లింగ్ రావడం అలా అవుతూ ఉంటాయి. అలా రాకుండా ఏం ఇన్ఫెక్షన్ కాకుండా ఉండాలి అంటే మనం పెట్టుకునే ఒక టెన్ మినిట్స్ ముందు ఇంట్లో వెల్లుల్లి ఉంటుంది కదా, దానికి కుచ్చి అలానే ఉంచి తీసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి చెవి నుండి ఇన్ఫెక్షన్స్ కానీ బ్లడ్ రావడం కానీ చెవుల నుండి స్వెల్లింగ్ రావడం అలా అయితే ఉండదు. ఇలా వెల్లుల్లి రసం అనేది ఆ what back side అనేది ఉండిపోయి మనకి చెవులు పెట్టుకున్నా కూడా ఇన్ఫెక్షన్ అవ్వకుండా ఉంటాయి. సో ఇలా ఏ ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా ఇలా చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, చాలామంది కామన్గా స్పెట్స్ అయితే వాడుతూ ఉంటారు కదా. మనం బయటికి వెళ్ళినప్పుడు కానీ ఇంట్లో ఉన్నప్పుడు కానీ స్పెట్స్ అనేది పెట్టుకున్నప్పుడు కొన్నిసార్లు ఆ డస్ట్ అంతా కూడా స్పెట్స్ పైన పడుతూ ఉంటుంది. మనం ఎవ్రీ టైంకు నార్మల్గా క్లీన్ చేసినా కూడా ఎవ్రీ ఫోర్ are five డేస్కి ఒకసారి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి గ్లాసెస్ అనేది చాలా నీట్గా కనిపిస్తాయి. మనకి కోల్గేట్ టూత్ పేస్ట్ ఉంటుంది కదా, ఆ టూత్ పేస్ట్ అప్లై చేసి ఒక వన్ మినిట్ అలానే ఆరనివ్వాలి. తర్వాత మనకి ఏదైనా టిష్యూ పేపర్ కానీ కాటన్ క్లాత్ కానీ ఏదైనా ఉంటుంది కదా, దాంతో కనుక నీట్గా తుడిచాము అనుకోండి, మనకి స్పెట్స్ అనేది చాలా నీట్గా అవుతాయి, గ్లాస్ అనేది కూడా చాలా క్లీన్గా అవుతుంది. సో మనం పెట్టుకున్నప్పుడు కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. మనం ఎవ్రీ టైం చేంజ్ చేయాల్సిన అవసరం లేకుండా వీక్లీ వన్స్ కానీ ఫోర్ are five డేస్కి ఒకసారి కనుక ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, స్పెట్స్ అనేది చాలా నీట్గా ఉంటాయి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని subscribe చేయకపోతే ప్లీజ్ subscribe చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు subscribe చేసి లైక్ చేసి సపోర్ట్ చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి tips, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేది షేర్ చేస్తూనే ఉంటాను. ఇలాంటి tips అనేది కూడా మీరు కూడా వాడుకుంటారు, మీ పని కూడా చాలా ఈజీగా చేసుకుంటారు, మీ పని కూడా చాలా ఈజీ అవుతుంది. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి కిచెన్లో చాలామంది ఇలా చిన్న చిన్న వాటిని అయితే వాడుతూ ఉంటాం. మనం ఏదైనా దంచుకోవడానికి ఇలా చిన్న రోల్ని అయితే వాడుతూ ఉంటాం కదా. మనం డైరెక్ట్ ఫ్లోర్ పైన పెట్టి ఏదైనా దంచామో అనుకోండి, మొత్తం కూడా రీసౌండ్ అనేది వచ్చేస్తుంది, అది అటు ఇటు కూడా కదులుతుంది. అలా కదలకుండా సౌండ్ రాకుండా ఉండాలి అంటే ఏదైనా ఒక క్లాత్, నాప్కిన్ కానీ కిచెన్లో యూస్ చేసే క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ అనేది వేసి దానిపైన ఇలా రోల్ పెట్టి దంచుకున్నాము అనుకోండి, మనకి నాయిస్ అనేది రాదు, తొందరగా దనిగిపోతుంది, అలాగే రోల్ అనేది అటు ఇటు జరగకుండా ఉంటుంది. సో ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి.
ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఈ రవ్వ, ఇడ్లీ రవ్వ కానీ బొంబాయి రవ్వ కానీ కామన్గా వాడుతూ ఉంటాం కదా. ఇలా రవ్వ తెచ్చి స్టోర్ చేసుకున్నప్పుడు వానాకాలంలో అయినా ఎండాకాలంలోనైనా మనం ఏదైనా కవర్లు పెట్టినా డబ్బాలో పెట్టి మూత పెట్టినా బాక్స్ మూత లూజ్ ఉంది అనుకోండి, అవి తొందరగా పురుగు పట్టేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే మనం రవ్వ తీసుకొచ్చిన తర్వాత మనం స్టవ్ పైన గిన్నె పెట్టి కొంచెం ఒక టూ are three minutes అనేది రవ్వని రోస్ట్ చేసుకొని అది రవ్వ చల్లారిన తర్వాత మనం డబ్బాలో పెట్టి గట్టిగా మూత పెట్టాము అనుకోండి, మనకి మినిమం సిక్స్ మంత్స్ వరకు అయితే పురుగు అనేది పట్టదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది. మళ్ళీ ఈ రవ్వలో పురుగు పట్టింది అనుకోండి అస్సలు యూజ్ చేయలేం, చాలా చిన్న చిన్నగా ఉంటాయి పురుగులన్నీ కూడా. సో దాన్ని అస్సలు యూజ్ చేయలేం, వేస్ట్ అయిపోతుంది. ఇలా చేయండి, చాలా రోజుల వరకు అయితే ఫ్రెష్గా ఉంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, కామన్గా మనము చట్నీలోకైనా ఏదైనా కర్రీస్లోకైనా పులిహోరలోకైతే పల్లీలు అయితే వాడుతూ ఉంటాం కదా. పల్లీలు అనేది మనం మార్కెట్ నుండి కేజీ కానీ హాఫ్ కేజీ కానీ తెచ్చి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, అవి తొందరగా చేదొచ్చేస్తాయి, పురుగు పడతాయి, అలాగే అందులో తెల్ల పురుగు అనేది వచ్చేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే మనం ఇంట్లో యూస్ చేసే టీ పౌడర్ ఉంటుంది కదా, దానిని ఈ పల్లీల పైన చల్లి గట్టిగా మూత కనుక పెట్టాము అనుకోండి, మనకి చాలా డేస్ వరకు పల్లీలు అయితే పురుగు పట్టకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి. చాలామంది ఫ్రిడ్జ్లో పెడతారు, ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా కొన్నిసార్లు పురుగు అనేది వచ్చేస్తాయి. ఇలా చేయండి, పురుగు అనేది పట్టదు. మన నెక్స్ట్ టిప్ అండి, మనకి డ్రై ఫ్రూట్స్ అయితే చాలామందికి ఇళ్లలో తినే అలవాటు ఉంటుంది కదా. మనం డ్రై ఫ్రూట్స్ తెచ్చుకున్న తర్వాత ఇలా జీడిపప్పు అయితే తొందరగా పురుగు పట్టేస్తుంది. పురుగు పట్టిన వాటిని మళ్ళీ తినే తినలేము. సో అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే టీ పౌడర్ని ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకొని గట్టిగా మూత పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి వన్ ఇయర్ వరకైనా సరే మనకి పురుగు పట్టకుండా ఉంటుంది. మనం ఎప్పుడు కావాలి అన్నా కూడా డ్రై ఫ్రూట్స్ ఈజీగా వాడుకోవచ్చు. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ప్రతి ఒక్కరు కూడా కర్రీస్లో ఇలా ధనియా పౌడర్ అనేది వాడుతూ ఉంటారు కదా. ఈ ధనియా పౌడర్ అనేది మనం ఒకేసారి fifty gram hundred gram packet అనేది తెచ్చుకుంటాము. మనం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నప్పుడు అవి తొందరగా పురుగు అనేది పట్టేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఎక్కువ డేస్ నిల్వ ఉండాలి అంటే మనం ధనియా పౌడర్ తెచ్చుకున్న తర్వాత ఒక బౌల్లో వేసి అందులో కొంచెం సాల్ట్ అనేది మిక్స్ చేసి ఆ రెండింటిని బాగా కలుపుకొని మనం డబ్బాలో వేసి కనుక గట్టిగా మూత పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే పురుగు అనేది పట్టదు. మనం ఎప్పుడు కర్రీస్లోకి కావాలి అన్నా కూడా డైరెక్ట్గా తీసి వేసుకునేలాగా ఉంటుంది. సో పురుగు పట్టిన దాన్ని వేసుకున్నా కూడా వేస్ట్ అయిపోతుంది. సో అలా కాకుండా జస్ట్ సాల్ట్ వేసి కలిపామనుకోండి, మనం సరిలో మళ్ళీ కర్రీలో వేసేటప్పుడు సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి మనం కిచెన్లో ఇలాంటి గాజు సీసాలు అయితే వాడుతూ ఉంటాం కదా. కొన్నిసార్లు అందులో పికిల్స్ కానీ అల్లం పేస్ట్ కానీ సాస్లు కానీ డిఫరెంట్ డిఫరెంట్గా స్టోర్ చేస్తాము. కొన్నిసార్లు అల్లం పేస్ట్ పెట్టినప్పుడు ఆ వాసన అనేది తొందరగా అస్సలే వదిలిపోదు. ఆ వాసన వదిలిపోవాలి, పికిల్స్ వాసన రాకుండా ఉండాలి అంటే మనం బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళన్నిటినీ కూడా ఆ గాజు సీసాలో వేసి నైట్ అంతా కూడా నానబెట్టి మార్నింగ్ కనుక క్లీన్ చేసామనుకోండి, మనకి ఎలాంటి స్మెల్ అయినా సరే వదిలిపోతుంది.
నెక్స్ట్ అందులో మనం ఏదైనా స్టోర్ చేసుకున్నా కూడా వాసన అనేది రాదు. ఈ గాజు బాటిల్ అనేది చాలా ఫ్రెష్గా అవుతుంది. సో మనం ఏం స్టోర్ చేసుకున్నా కూడా పాడవకుండా చాలా రోజుల వరకు అయితే మంచిగా ఉంటుంది.
మన నెక్స్ట్ టిప్.
టిప్ అండి, ఇప్పుడు ప్రజెంట్ స్కూల్ అనేది స్టార్ట్ అయిపోయింది కదా, పిల్లలకి కామన్గా షూస్ వేసి పంపిస్తాం కదా. ఎప్పుడైనా సరే వర్షం పడ్డప్పుడు కానీ లేదు అంటే స్వెట్ అనేది ఎక్కువ రావడం వల్ల షూ నుండి బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది. అలా స్మెల్ వచ్చినప్పుడు వాళ్ళు వేసుకోవడానికి కూడా చాలా అన్కంఫర్ట్గా ఫీల్ అవుతారు. మనం ఎంత కొత్త షూస్ అయినా సరే వాటర్ వాటర్లో తడిచినా స్వెట్టింగ్ వచ్చినా కూడా అవి తొందరగా స్మెల్ అనేది వస్తాయి. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే మనం ఇంట్లో యూస్ చేసే సోప్ ఉంటుంది కదా, ఆ సోప్ కట్ చేసిన తర్వాత పైన కవర్లో ఒక లేయర్ అనేది ఉంటుంది. ఆ లేయర్ అనేది టూ పీసెస్గా కట్ చేసుకొని షూ మధ్యలో టూ పీసెస్గా కట్ చేసి షూ మధ్యలో పెట్టేసి ఓవర్ నైట్ అంటే నైట్ అంతా కూడా అలానే ఉంచేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్ కనుక షూ నుండి తీసేసాము అనుకోండి, షూ నుండి బ్యాడ్ స్మెల్ అంతా పోయి సోప్ స్మెల్ అంతా కూడా షూకి పట్టేస్తుంది. మన నెక్స్ట్ టైం షూ యూస్ చేసినా కూడా చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. I hope ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి వర్క్ అవుతుంది. ఎందుకంటే పిల్లలు కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం, వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో తిరుగుతూ ఉంటారు కదా, షూ అనేది స్మెల్ వచ్చినప్పుడు కొత్త షూ అనేది కొంటాము. అలా కొనకుండా ఇలా చేయండి, షూ అనేది చాలా ఫ్రెష్గా అయిపోతాయి. మన నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. నార్మల్గా మనం ఏదైనా ఎగ్స్ బాయిల్ చేసినా ఏదైనా బాయిల్ చేసినప్పుడు గిన్నె అనేది ఇలా వాటర్ మరకలు పడి నల్లగా అయిపోతుంది. అలా నల్లగా మరకలైన వాటిని క్లీన్ చేయాలంటే చాలా సేపు రుద్దాల్సి ఉంటుంది. అలా రుద్దాల్సిన పని లేకుండా ఏదైనా సిల్వర్ ఫాయిల్ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ని అందులో వేసి కొంచెం వాటర్ అనేది వేసి గట్టిగా ఒక వన్ మినిట్ రుద్దితే సరిపోతుంది. అందులో ఉండే నల్లదనం, జిడ్డు, మరకలు అన్నీ కూడా వదిలిపోతాయి. సో నీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, జస్ట్ ఒక వన్ మినిట్ రుద్దిన తర్వాత అందులో ఉండే బ్లాక్నెస్ అంతా కూడా బయటకు వస్తుంది. నార్మల్ వాటర్తో వన్స్ మనం క్లీన్ చేసుకున్నాము అనుకోండి, గిన్నె అనేది చాలా తెల్లగా మారిపోతుంది. I hope వీడియోలో చెప్పిన tips అన్నీ కూడా అందరికీ నచ్చాయని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి subscribe చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు నేను చెప్పిన టిప్స్లో ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. మీకు నెక్స్ట్ దేనికి రిలేటెడ్ tips కావాలి ఒకసారి కామెంట్ చేయండి, తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లోనైతే ఆ tips చేయడానికైతే ట్రై చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి subscribe చేయండి. Thanks for watching.